జీవితం, అబ్బా ఏంటి బ్రతుకు, అబ్బా ఏంటి కష్టాలు, అబ్బా ఏంటి శ్రమలు అని ఎప్పుడు ఏడ్చుకుంటూ కూర్చోవద్దు. ఎప్పుడు ఏడుపు ముఖం పెట్టుకొని ఏదో కోల్పోయినట్లుగా, ఏదో తక్కువైపోయినట్లుగా మనం ఎప్పుడు కూడా ఉండొద్దు. కానీ దేవుడి పిల్లలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దేవుని చాలా ప్రేమ కలిగినటువంటి దేవుడు.
స్తోత్రం.
నిజంగా ఈ లోకంలో మనమే మనుషులుగా ఇప్పుడు తల్లిదండ్రులుగా మనందరం కూడా బిడ్డల్ని కలిగి ఉన్నాం. అయితే మన పిల్లలు ఎప్పుడన్నా ఏడుస్తే మనకు నచ్చుద్దమ్మా? నచ్చదు. వాళ్ళు ఏడిస్తే మనం చూడలేము. వాళ్ళ నోటి నుండి నవ్వు కలిగి ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు సంతోషంతో ఉంటే మనకు కూడా చాలా సంతోషంగా ఉంటది. కానీ వాళ్ళు దుఃఖముతో ఉంటే మనం నవ్వగలుగుతామా? నవ్వలేము. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులుగా మనము వాళ్ళ కొద్దిగా చిన్న తలనొప్పి వచ్చినా, చిన్న జ్వరం వచ్చినా కూడా మనం వాళ్ళను చూసి బాధపడతానే ఉంటాం. ఒక పూట వాళ్ళు భోజనం సరిగా తినకపోతే ఎందుకు తినలేదు, ఎందుకు తినలేదు అని ఆ కలవరంతో కొన్నిసార్లు మనం కూడా తినం. మరి ఈ లోకంలో ఉన్న మనమే ఇంత ప్రేమిస్తే మరి ఆ పరలోక తండ్రి ప్రేమ ఎంత ఉన్నతమైంది కదా. మరి ఈ లోకంలో ఉన్న మన పిల్లలకి మనకెంత కష్టమైనా సరే వాళ్ళని మాత్రం వాళ్ళు మంచిగా అన్ని విషయాల్లో వారు వర్ధిల్లాలని మనం కోరుకుంటాం.
హల్లెలూయా.
మరి మనమే అట్లా ఉంటే మరి ఆయన మనిషిగా ఈ లోకంలోనికి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన దిగి వచ్చి తనను తాను సిలువకు అప్పగించుకొని తన ప్రాణమునే మన కొరకు బలియాగముగా అర్పించి నా ప్రేమ ఎంత గొప్పదో అని ఆయన చూపించాడు. ఒక మాదిరి మనకు కనపరిచాడు ఆయన. ఆయన శరీరంలో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చి మనలందరినీ కూడా నీతిమంతులుగా ఆయన చేసి ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దుఃఖ ముఖంతోని ఉండకూడదు. దేవుడికి అది ఇష్టం లేదు. అందుకే ఆయన అంటాడు, ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి అని. ఎందుకంటే దేవుడికి ఏ అవసరతలు ఏ అక్కర్లు మనకున్నాయో అన్నీ ఆయనకు తెలుసు. మనం తల్లి గర్భంలో రూపొందక మునుపు ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. ఏ టైంలో ఏది కావాలో, మనం ఎక్కడ ఉండాలో, ఎక్కడ పడుకోవాలో, ఎక్కడ లేవాలో, ఎటు వెళ్ళాలో ప్రతి ఒక్కటి దేవుడు ముందుగానే నిశ్చయించి పెట్టాడు. కానీ మనుషులుగా మనమే కలవరపడతా ఉంటాం, మనుషులుగా మనమే భయపడతా ఉంటాం. మనం భయపడతామని దేవుడికి తెలుసు, మనం కలవరపడతామని కూడా దేవుడికి తెలుసు. అందుకే ముందే 365 సార్లు పరిశుద్ధ గ్రంథములో భయపడకుడి, నేను మీకు తోడై ఉన్నాను, మీరు జడియొద్దు, మీరు కలవరపడొద్దు, మీరు ధైర్యముగా ఉండుడి, మీరు బలహీనులు గాక ధైర్యము వహించుడి, యెహోవా మీ కార్యములు సఫలము చేయును అని అన్ని విషయాల గురించి దేవుడు మనతో ముందుగానే తెలియజేశాడు. పరిశుద్ధ గ్రంథాన్ని ఒక బహుమానముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ రోజు మనకి ఏ క్వశ్చన్ ఉన్నా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది. అంతేగాని ఇక్కడికి అక్కడికి వెళ్ళి అందరితో చెప్పుకున్నంత మాత్రాన మన సమస్యలకి పరిష్కారం రాదు. కానీ మనము మనుషుల దగ్గరికి వెళ్ళే ఆ టైంని దేవుడి దగ్గరికి వెళ్తే గనక దేవుని పాదాలు పట్టుకుంటే గనక ఆయన మనకు అసలు ఇవ్వలేదంటూ ఏది లేదమ్మా. నువ్వు నేను 1 2 అడుగుతామేమో కానీ ఇంకా మనకి ఏ ఏ అవసరతలు ఉన్నాయో ప్రతిదీ దేవుడికి తెలుసు. టయానికి ఆయన సమయానికి అన్నిటిని కూడా మనకు అనుగ్రహిస్తాడు. అందుకే మనం ఎప్పుడూ ధైర్యముగా ఉండాలి. నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, నాకు విరోధి ఎవరు అని మనం పలకాలి. నాకేం తక్కువైంది, నాకు అన్నీ ఉన్నాయి, నా దేవుడు నాకు అన్నీ ఇచ్చాడని మనం పలకాలి. మనకి ఏదో లేదని, అన్నీ ఉన్నా కానీ ఇంకా ఏదో లేదని, ఏదో లేదని మనుషులు ఆలోచన, ఆశ అనేది అంతం ఉండదమ్మా. మనిషి ఆలోచనకి అంతం అనేది ఉండదు కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలంటాం, పిల్లలు పుట్టాక పిల్లలు పెద్దగా కావాలంటాం, పెద్దగా అయినాక వాళ్ళు కాలేజ్ చదువులలో అన్నిట్లో అదైపోయినాక వివాహాలు అంటాం, వివాహాలు అయ్యాక వాళ్ళకి పిల్లలు అంటాం, వాళ్ళు సెటిల్. ఎక్కడమ్మా మనం దేవుణ్ణి అడగకుండా ఉన్నది ఏంటిది? ప్రతిరోజు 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 దేవుణ్ణి నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు అది, ఇదే అడుగుతా ఉంటాం మనం. అవునా కదా?
అవును.
అవును కదా. ఇది కావాలా అది కావాలా అని. కానీ దేవుని సన్నిధిలోనికి మనము కృతజ్ఞతా హృదయంతో వెళ్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. నిజంగా ఒక గంట సేపు, ఒక 10 నిమిషాలు కంటిన్యూస్ గా దేవుని స్తుతించి మనం ఆరాధన చేసినప్పుడు, సండే రోజు మనం ప్రతి సండే కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తాం కదా. ఆ రోజు ఎంత సంతోషంగా ఉంటది మనకి.
అవును.
మనుషులుగా మనకే దేవుణ్ణి నిండు హృదయంతో మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు చాలా ఆనందం కలుగుద్ది. మరి మనమే మనుషులుగా అంత ఇదైతే దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన ఇంకెంత మహిమపరచబడతాడు, ఎంత సన్నిహితంగా ఆయన మనకు వస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దుఃఖ వదనాలతో ఉండొద్దు. ఏడవాలంటే దేవుడి సన్నిధిలోనే ఏడవాల, నవ్వాలంటే అందరి ముందు నవ్వాలి. అంతేగాని అదే బాధ పెట్టుకొని అది వస్తుందేమో నా మీదకి, ఇది వస్తుందేమో, నాకు ఈ రోగం వచ్చింది, నేను బ్రతుకుతానో లేదో తెలియదే తెలియదు నాకు, వామ్మో మా ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు బాధలు అసలు దాటుతామో లేదో తెలియదు, అసలు మా కుటుంబంలో ఎవరు సెటిల్ కాలే, అసలు సెటిల్ అవుతారో కాదో తెలియదు, నా పిల్లల మ్యారేజెస్ కాలే అవుతాయో కావో తెలియదు, అమ్మో నా బిడ్డ బ్రతుకు ఎట్లా ఉంటుందో ఏమో, భర్త మరి మ్యారేజ్ అయితే చేశాము కానీ వారి జీవితం ఎలా ఉంటుందో ఏమో. ఎన్ని రకాల కంప్లైంట్స్ అంటే మనకి నోరు తెరిస్తే కంప్లైంట్, నోరు తెరిస్తే ఇదే మాట్లాడతాం. యోబు అయితే అంటాడు, ఏదైతే వస్తుందని నేను అనుకున్నానో అదే వచ్చింది అని. అంటే ఆయన నోటితో పలికాడు కదా, పలికాడు కదా. మనం నోటితో పలుకుతున్న మాటలు చాలా జాగ్రత్తగా పలకాలి. అందుకే ఏదైనా జీవము లేనిది నువ్వు పలికావా అదే నీ జీవితంలో జరుగుద్ది. జీవము కలిగినటువంటి మాటలు, దేవుని యొక్క మాటలు మన నోటితో ప్రకటించామనుకో, అవే మన జీవితంలో జరుగుతాయి. ఈ రోగం నన్నేం చేయగలదు, నా దేవుడు నాకు తోడుగా ఉండగా, నా దేవుడు మరణమును జయించి ఉన్నాడు, పునరుత్థానుడై ఉన్నాడు, ఆయన నా కొరకు అనుక్షణం మొరపెడుతూ ఉన్నాడు, నాకు తోడుగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నేను ఒంటరినని ఎవరు చెప్పారు మీకు? నాకు తోడుగా పరిశుద్ధాత్మ ఉన్నాడు, నా తల్లిగా నా తండ్రిగా ఆయనే నాకు తోడుగా ఉన్నాడు, అందరు విడిచిపెట్టిన నా దేవుడు నన్ను విడిచిపెట్టడు అని మనం ఎప్పుడు పలుకుతానే ఉండాలి, పలుకుతానే ఉండాలి. సో కాబట్టి ఈ రోజు నీ నుండి నా నుండి ప్రభు కోరుకుంటుంది ఒక్కటే, ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి అని, ఎప్పుడు మనందరం ఆనందంగా ఉండాలి అని, దుఃఖపడొద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం ఏడుస్తే దేవుడు ఏడుస్తాడు, అవునా కదమ్మా? లాజరు మరణించినప్పుడు దేవుడు నిట్టూర్పు విడిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
అవును.
ఆయన కూడా ఏడ్చాడంట. మనిషిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఆయన దేవుడు అయినప్పటికీ కూడా ఒక మనిషి కోసం ఆయన ఏడ్చాడు అని మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం కదా. మరి మనం ఏడుస్తే దేవుడు ఏడ్చే దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి మరి ఈరోజు మనం ఏ విషయంలో దుఃఖపడు, ఏ అవసరత అయినా ఆయన తీరుస్తాడు అంతే, ఏ అవసరత ఉన్నా ఆయన చేస్తాడంతే, ఏ రోగం ఉన్నా ఆయన స్వస్థపరుస్తాడు అంతే, ఏ ఆర్థిక ఇబ్బంది ఉన్నా ఆయన తప్పక సహాయం చేస్తాడు అంతే. ఎందుకంటే ఈరోజు కానాపల్లిలో నీరు ద్రాక్షరసంగా చివరి లాస్ట్ మూమెంట్ వరకు కూడా శ్రేష్టమైన ద్రాక్షరసము వారికి ఇవ్వగలిగారు అంటే అక్కడ దేవుడు చేసినటువంటి అద్భుత కార్యమే. అలాగే మరి సుంకము చెల్లించడానికి డబ్బు లేనప్పుడు చేప నోటిలో షెకేలు పెట్టాడంట ఆ సుంకము తీర్చటానికని. సో అందుకని ఏ టైంలో మనకి ఏది అవసరం ఉందో దేవుడు ఆన్ టైం అంతే, ఆన్ టైం ఆయన సరైన సమయంలో మనకి సహాయము చేస్తాడు, చేస్తున్నాడు, చేసి తీరుతాడు అంతే. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
మనం దేని గురించి కలవరపడనక్కర్లేదు. మన చింత యావత్తు దేవుని పైన వేయాలి. మనం ఏమనుకుంటామంటే ఎప్పుడు ఆ చింత యావత్తు ఎప్పుడు మనమే మోద్దామని మనం అనుకుంటా ఉంటాం. ఒక బస్తాని ఎత్తి మన భుజాల మీద పెట్టుకున్నట్టు ఎప్పుడు ఆ చింత, బాధ, కష్టం అనే ఆ బస్తాన్ని పెట్టుకొని తిరుగుతా ఉంటాం. అయ్యో దేవా, అట్లా కాదు నాయన. ఒకానొక సమయంలో ఒక వ్యక్తి అంట ఒక కొండ ప్రాంతాల గుండా నడుచుకుంటూ ఒక బస్తాని, ఒక బరువుని ఆయన నెత్తి మీద పెట్టుకొని నడిచి వెళ్తూ ఉన్నాడంట. అక్కడ ఎలాంటి వాహనాలు ఏవి కూడా దొరకవు. అయితే అలా ఆ స్థలం నుంచి ఒక లారీ వెళ్తా ఉందంట. అయితే ఆ లారీ వాళ్ళు, అయ్యో ఈ ముసలు అతను ఇంత కష్టపడుతున్నాడే, ఈయనని మన దీంట్లో లారీలోకి ఎక్కించుకుందామని చెప్పేసి వాళ్ళు అక్కడ ఆపారంట వెహికల్. ఆపి ముసలాయన ఎక్కయ్యా అంటే సరే అని ఎక్కాడంట. ఎక్కి ఆయన వెనక కూర్చున్నాడు, వీళ్ళు ముందు క్లీనరు డ్రైవర్ ముందున్నారు. అయితే ముందు ఒక క్లీనర్ డ్రైవర్ ఉండేదానికి వెనక దానికి మధ్యలో ఒక చిన్న కిటికీ లాంటిది ఉంటుంది. దాంట్లో నుంచి ఎందుకో ఇలా చూసేసరికి ఆ క్లీనరు ఆ ముసలాయన ఆయన పైన ఆ ఏదైతే బరువు ఉందో అది అట్టనే తలపైన పెట్టుకొని అట్లనే ఉన్నాడంట. అయితే ఇదేంది, ఈ ముసలాయనకి బరువు అవుతుందని తెలిసి అయ్యో పాపం ఎట్లా నడుస్తాడో ఆ బరువు వేసుకోనని మనం ఈ లారీలో ఎక్కించుకుంటే ఇదేంది ఈ మనిషి ఏంది అట్టనే అది పెట్టుకొని కూర్చున్నాడు అని చెప్పేసి ఈ క్లీనర్ అడిగాడంట. ఏంటిది ముసలయ్యా, నిన్ను అసలు ఎక్కించుకుంది ఎందుకు మేము, నీ నెత్తి మీద బరువు, నీకు బరువు అవుతుంది, నువ్వు కష్టపడుతున్నావని నీకు తేలిగ్గా ఉండాలని చెప్పేసి మేము ఎక్కించుకుంటే నువ్వేంది అది అట్టనే తల మీద పెట్టుకొని ఉన్నావు అంటే ఆయన అంటున్నాడంట, అయ్యా మీరు నన్ను ఎక్కించుకోవడమే ఎక్కువ, ఇక నా నెత్తి మీద ఉన్న బరువు కూడా ఎక్కడ మోస్తారు, అందుకే నేను నా నెత్తి మీద ఉన్న బరువు నేనే మోస్తున్నానని చెప్పాడంట. ఎంత అమాయకత్వం కదా.
స్తోత్రం నాయనా.
ఇప్పుడు మనం చేస్తున్న పని కూడా ఇదే, మనం చేస్తుంది కూడా ఇదే. దేవుడు అంటున్నాడు, బిడ్డను నా దగ్గరికి వెళ్తున్నాము, ఆయన దగ్గరికి కరెక్టే వెళ్తున్నాము, ఆయనకి చెప్తున్నాము, మళ్ళా రిటర్న్ అది అట్టనే వెనక్కి వస్తుంది. ఏంటిది అది? బాధలు, కష్టాలు, చింతలు, దిగులు, అనారోగ్యం, ప్రతిదీ కూడా దేవుడి దగ్గర పోయి ప్రభువా నాకు సాయం చేయి నాయన, నాకు అట్లా చేయి, నాకు ఇట్లా చేయి, నాకు ఇది చేయి, నాకు అది చేయి, అది చేయి, ఇది చేయి, ఆమెన్ అయిపోయింది. వెనక్కి పోయినా అయ్యో దేవుడా ఇప్పుడు ఎట్లా వీళ్ళు వస్తారు, ఈ అనారోగ్యం ఎట్లా, ఈ కష్టం ఎట్లా, నాకు ఎట్లా, ఈ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళు ఇప్పుడు అప్పు వాళ్ళు వస్తే నేను ఏం చెప్పాలా, అరే జాబు లేదు ఇప్పుడు ఏం చెయ్యాలా, అసలు పరిస్థితి ఏంది అంటామా అనమా? చెప్పాలా?
అంటాం అంటాం.
అంటామా అనమా? చెప్పాలి అందరూ అంటాం. అంటే భారం తీసుకుపోయి అక్కడ పెట్టినట్టే ఉంది, మళ్ళీ దాన్ని ఏడ పెట్టినట్టుంది, అది అట్టనే నెత్తి మీదనే ఉంది. ఏదో అట్ట నాలుగు మాటలు ఆయనకు చెప్పేసి ఆమెన్ చెప్పకపోతే బాగుండదని ఆయన దగ్గరికి పోయి ఆమెన్ చెప్పేసి ఆ మళ్ళీ మామూలు మాటే.
స్తోత్రం నాయనా.
ఇప్పుడు ఎట్లాగైతే ఆ ముసలి వ్యక్తిని వాళ్ళు లారీలో ఎక్కించుకున్నారు, బరువు మోస్తున్నాడు పాపం, అంత ఎక్కడ మోస్తాడో ముసలాయన ఎక్కించుకుంటే ఆయన నెత్తి మీద ఆ బరువు అటనే పెట్టుకొని లారీలో ఉన్నాడంట. ఎంత అమాయకత్వం అనుకోవాలి ఇది. మనం చేసే పని కూడా ఇదే.
స్తోత్రం
మనకి దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు, ఆదరణకర్త అయిన పరిశుద్ధ ఆత్మను మనకు తోడుగా ఉంచాడు. అయినప్పటికీ కూడా మనమేమంటున్నామంటే నాకెవరు దిక్కున్నారని, నాకెవరున్నారని, నేను ఒంటరి దానను, నేను ఒంటరి వాడను, నాకెవరు లేరు అని మనం అంటున్నాం. పరిశుద్ధాత్ముడు మన దగ్గర ఉండి, అమ్మ తల్లి నేను నీతోనే ఉన్నానుగా, నీ దగ్గరే ఉన్నానుగా, ఏంటిది మాట్లాడతా, ఆయన కన్ఫ్యూజ్ చేస్తాం మనం.
స్తోత్రం నాయన.
అంత శక్తి ఉంది మనకి. ఆయనను కన్ఫ్యూజ్ చేయగలుగుతాం మనం. చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, ఇక ఆయనకు చెప్పి అటు పక్కకు పోయి మళ్ళీ ఇంకెవరన్నా మనకి తగిలిండ్రు అనుకో, మన బంధువులో స్నేహితులో తెలుసా ఈ పరిస్థితి అని చెప్తాం. ఏమి లాభం? ఏమి లాభం లేదు. సో దేవుడు ఈరోజు మనతో అంటూ ఉన్నాడు, నీ భారం నాపై వెయ్యమ్మా అని చెప్తున్నాడు. నేను చూసుకుంటాను అంటున్నాడు. నేను చూసుకుంటా, నీ తండ్రిని కదా నేను, తండ్రి అని పిలుస్తున్నావు కదా నన్ను, తండ్రికి ఇచ్చే ప్రాధాన్యత ఇచ్చావు కదా, అయితే నేను చూసుకుంటానని చెప్పాడు.
స్తోత్రమయ్యా.
దానియేలు ఏం చేశాడమ్మా? ప్రార్థన చేస్తే ఎవరైనా ఆ సింహాల గుంటలో వెయ్యబడతారు అని తెలిసింది ఆయనకి. ఆ వార్త తెలిసినా కానీ ఆయన ఏం చేశాడు? వామ్మో, నేను కనుక ప్రార్థన చేస్తే నన్ను అందులో వేస్తారంట, నేను చెయ్యకపోవడమే మంచిది అనుకున్నాడా? ప్రార్థన చేశాడా?
రోజుకి 3 సార్లు చేసింది రోజు.
ఎందుకు చేయగలిగాడు అలాగా అంటే ఆయనకి తండ్రి పైన అంత నమ్మకం ఉంది కదా.
ఆయన నిజమైన దేవుడు తెలుసుకున్నాడు.
చివరికి మరి ఆ దానియేలుని సింహాల గుంటలో వేశారా? వేశారు. కొన్నిసార్లు దేవుడు మనము ఏదైతే ఆయన ఆ రోజు ప్రార్థన చేసి ఉంటారు, ప్రభువా ఇదిగో వీళ్ళు ఇట్లా ఇట్లా అంటున్నారయ్యా, ప్రార్థన చేస్తే అందులో వేస్తాను అంటున్నారు, వేసినా పర్వాలే, నేనైతే ప్రార్థన చేయడం మానను అని దేవుడు చెప్పుంటాడుగా. ఆయన 100% చెప్పుంటాడుగా. సో అయితే
ఆ వేయించిన రాజే మనసు మార్చుకున్నాడు చూన్నాను
కదా కదా ఆ సింహాల బోన్లు వేయటం, కొన్నిసార్లు శ్రమలు అనేవి మనల్ని అగ్నిలో వేసినట్టుగానే ఉంటాయి.
రాజు.
కానీ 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 సింహాల బోన్లో వేశారు ఆయనని, దేవుడు అనుమతించాడు.
అవునా? అవును.
అది ఎందుకో తెలుసా? ఈ రోజు వరకు దానియేలు చరిత్రలో మిగిలిపోవాలని సాక్షిగా దేవుని యొక్క సంకల్పం.
హల్లెలూయా. స్తోత్రం.
ఏ ఆయన సింహాల బోన్లో వేయకుండా కాపాడలేడా? ఖచ్చితంగా కాపాడగలడు. కానీ ఎందుకు ఆ పరిస్థితి లోపలికి దేవుడు తీసుకెళ్ళాడంటే సింహాల నోళ్లను మూయించగల శక్తి గల దేవుడను నేను అని చూపించటానికి. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు కూడా మొక్కనందుకు వేస్తావు నిన్ను అందులో అంటే, రాజా నువ్వు ఏం చేస్తా అది చేసుకోపో, don't care, మా దేవుడు సజీవుడు, మా దేవుడు నమ్మదగిన వాడు, మమ్మల్ని కాపాడుతాడు. ఆయన కాపాడకపోయినా నో ప్రాబ్లం, దేవుడు కొరకు మేము మరణించటానికైనా సిద్ధమే. హల్లెలూయా.
అగ్నిగుండంలో వేశారా లేదా? ఎన్ని అంతలు?
వేశారు.
ఎన్ని అంతలమ్మా?
ఏడంతలు.
ఎంత భయంకరమమ్మా. మనం వంట చేసేటప్పుడు ఎప్పుడన్నా కొద్దిగా మంట అంటుకుంటే ఇట్లా ఎంత గలీజ్ వాసన వస్తుంది ఆ ఎంట్రికలకు తగిలితే అది.
అవును.
అలాంటిది వాళ్ళ బట్టలతో పాటు వేసి పడేశారంట అందులో. అమ్మా వేసేటోళ్ళు కాలిపోయారంట, కానీ వాళ్ళని అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు పలికిన ఆ మాట దేవుడు విన్నాడు.
వేసిన వాళ్ళే కాలిపోయారు.
మా దేవుడు మమ్మలను కాపాడుటకు సమర్థుడే, కాపాడకపోయినా నో ప్రాబ్లం అని వాళ్ళు దేవుని యందు విశ్వాసముతో నిలబడ్డారు. కాబట్టి నాలుగో వ్యక్తిగా దేవుడుండి వాళ్ళని కాపాడాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అమ్మ, మనకొచ్చే శ్రమలు దేవుడు మనల్ని సువర్ణముగా మార్చడానికి మాత్రమే వస్తున్నాయి. హల్లెలూయా.
ఆమేన్.
దేవునికి సన్నిహితంగా ఇంకా మనం వెళ్ళడానికి మాత్రమే వస్తూ ఉన్నాయి.
హల్లెలూయా.
ఆయన మనకి సహాయం చేయలేనంత చాతగానోడు కాదు మన దేవుడు. మన దేవుడు సర్వ సృష్టికర్త. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
భూమి ఆకాశము ఆయన నోటి మాటకి లోబడాల్సిందే. ఈరోజు నీకు నాకు ఏ అవసరత ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా, ఏది ఉన్నా అన్ని చేయుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇంకా నువ్వు నేను అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా కూడా గొప్ప కార్యములు చేయగలవాడు ఆయన.
తండ్రి స్తోత్రం అయ్యా.
శ్రమ కలిగిందని, శ్రమ వచ్చినప్పుడు నువ్వు మౌన చేతగాని వాళ్ళం అయిపోతావంట వెనక్కి తిరిగితే. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, శ్రమ నీకు వస్తది ఖచ్చితంగా, అయితే నేను జయించాను కనుక నువ్వు కూడా జయిస్తావు అంటున్నాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సో అందుకని ఏ విషయంలో భయపడనక్కర్లేదు, ధైర్యముగా మన దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని మనం ప్రకటించాలి. హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఊరికే బ్రతికించలే, ఊరికే మనం చనిపోయే వాళ్ళని ఈ రోజు వరకు సజీవులుగా ఉంచాడు.
హల్లెలూయా.
కారణం ఆయనకు సాక్షులుగా నిలబడ్డానికి. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అపోస్తులు బూదిగంతముల వరకు దేవుని సువార్తను ప్రకటించారు. మేము చూసిన దాన్ని, మేము కన్న దాన్ని మేము చెప్పక మానము అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
సో అందుకే ఏది ఏమైనప్పటికీ ఈ రాత్రి ఏ ఇబ్బందో, ఏ ఇరుకో, ఏ అవసరతో, ఏ అనారోగ్యం ఏదున్నా సరే నా దేవుడు నాకు చేస్తాడు అని నమ్మాలి, అంతే. హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
తప్పక జరిగించి తీరుతాడు, తప్పక చేస్తాడు, సాక్షిగా నిలబడతాడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో అందుకని శ్రమ వచ్చింది అని, బాధ వచ్చిందని, కష్టము వచ్చిందని మనం దిగులుతో కూర్చోవద్దు.
స్తోత్రం.
కానీ ఈ దిగులు సమయంలో, ఈ కష్ట సమయంలోనే ఎక్కువగా ప్రభుని స్తుతించాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సో ఈ రోజు దేవుడు మనకు చెప్తుంది ఒక్కటే, మీరు ధైర్యంగా ఉండండి, బలహీనులు కావద్దు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, యెహోవా మీ కార్యము సఫలము చెయ్యును.
స్తోత్రం.
ఈరోజు ఏ ఏ కార్యముల నిమిత్తం, ఏ ఏ అవసరతల నిమిత్తం, ఏ అనారోగ్యముల నిమిత్తము, ఏదేదైతే నీ జీవితంలో జరగట్లేదు అనుకుంటున్నావో, దేవుడు అంటున్నాడు, నీవు బలహీనురాలివి కావద్దు, నీవు బలహీనుడవు కావద్దు, నీ కార్యము సఫలము అవుతది అంటున్నాడు.
స్తోత్రం అయ్యా. స్తోత్రం.
సో కాబట్టి దేవుడు మరి మనకు అలాంటి శక్తి బలమును దయచేయునుగాక. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.